రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో దొడ్డి కొమరయ్య నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎల్లారెడ్డిపేట వీరన్నపల్లి ఉమ్మడి మండలాల గొల్లకుర్మ యాదవ సంఘం అధ్యక్షులు మెండే శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ పొలికేక గొల్లకుర్మ యాదవ్ ముద్దుబిడ్డ యొక్క ఆశయాలను కుల బాంధవులు అందరూ పాటిస్తూ తెలంగాణ ప్రజల సామాజిక న్యాయం, హక్కుల పోరాట, భూమి కోసం, భుక్తి కోసం ఆత్మగౌరవాన్ని ఆకాశమెత్తు ఎగరవేసి తెలంగాణ ప్రజలకు హక్కులకు విముక్తి కలిగించే తెలంగాణ సాయుధ పోరాటంలో నైజాంల తూటాలకు బలి తెలంగాణలో తొలి అమరుడై తెలంగాణకు రైతులకు విముక్తి కలిగించిన గొప్ప యోధుడు దొడ్డి కొమరయ్య యాదవ్ తెలంగాణ కష్టాలను, నష్టాలను, హక్కులను పాటించాలని వీర పోరాటం చేసి తెలంగాణ యొక్క రైతుల హక్కులను కాపాడిన గొప్ప నాయకుడు మహాయోధుడు దొడ్డి కొమరయ్య యాదవ్ అని అన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దొడ్డి కొమరయ్య గారి నాయకత్వం, నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. దొడ్డి కొమరయ్య గారి నాయకత్వం.
దొడ్డి కొమరయ్య ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
కొమరయ్య గారి ఆశయాలు సాధిద్దాం.
దొడ్డి కొమరయ్య ఆశయాలను, దొడ్డి కొమరయ్య ఆశయాలను.
ఈరోజు మన గొల్ల కుర్మ యాదవ ముద్దుబిడ్డ దొడ్డి కొమరయ్య జయంతి సందర్భంగా మన గొల్ల కుర్మలు ఎల్లారెడ్డిపేట వీర్నపల్లి ఉమ్మడి మండలాల గొల్ల కుర్మ యాదవ సోదరులు అందరూ కలిసి దొడ్డి కొమరయ్య జయంతి 1927 ఏప్రిల్ 3వ తారీఖున వరంగల్ జిల్లాలో ఆయన గొల్ల కాపర్ల కుటుంబంలో జన్మించడం జరిగింది. ఆయన తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతాంగం గురించి సామాజిక న్యాయం జరగాలని, అందరికీ హక్కులు ఉండాలని, భూమి కోసం, భుక్తి కోసం ఆత్మగౌరవాన్ని ఆకాశం ఎత్తు ఎగరేసి నైజాం గుండెల్లో రైళ్లు పరిగెత్తించి ఆయన మన రైతాంగానికి విముక్తి కలిగించిన గొప్ప మహనీయుడు తెలంగాణ పొలికేక దొడ్డి కొమరయ్య యాదవ్కు జయంతి వేడుకలు జరుపుకోవడం మా గొల్ల కుర్మ యావత్తు కుటుంబ సభ్యులందరి ద్వారా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దొడ్డి కొమరయ్య ప్రపంచంలోనే రైతాంగ పోరాటానికి ఎదురొడ్డి వారి యొక్క హక్కులను కాపాడే విధంగా ఈ తెలంగాణ ప్రజలందరికీ విముక్తి కలిగించి తెలంగాణ రైతులందరికీ ఈరోజు స్వేచ్ఛ వాయువులను ఇవ్వడం మాకు మా యాదవ బిడ్డగా మేము చాలా గర్వపడుతున్నాం. మా యాదవ బిడ్డలందరూ అందరు కలిసి జయంతి వేడుకలను జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ స్ఫూర్తిని తెలంగాణ ప్రజలందరికీ, తెలంగాణ రైతులకు వాళ్ళ గుండెల్లో పెట్టుకున్నారు. వారి స్ఫూర్తితో మనం తెలంగాణను కూడా సాధించుకున్నాం అని చెప్పుకోవడానికి మా యాదవ బిడ్డగా మేమందరం చాలా గర్వపడుతున్నాం అని మేము తెలియజేసుకుంటూ, మాకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎల్లారెడ్డిపేట వీర్నపల్లి ఉమ్మడి మండలాల గొల్లకుర్మ యాదవ సంఘం గౌరవ అధ్యక్షులు మరియు మాజీ సర్పంచ్ మందాటి దేవేందర్ యాదవ్ గారు, మండల ఉపాధ్యక్షులు సిద్ధుల బాలు యాదవ్ గారు, పాతపల్లి రాములు యాదవ్ గారు, మా మండల క్యాషియర్ పెంజర్ల దేవయ్య యాదవ్ గారు, పరశురాములు యాదవ్ గారు, మండల ముఖ్య సలహాదారులు బొల్లు బొమ్మయ్య యాదవ్ గారు, మందాటి సతీష్ యాదవ్ గారు, అలాగే మా జిల్లా ఉపాధ్యక్షులు శ్రీరామ్ నాగరాజు యాదవ్ గారులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.